దీపావళి ఆఫర్స్ చూడండి, చాలా గ్రాండ్గా జరుగుతున్నాయి. మన friends mobilesలో దీపావళి ఆఫర్స్ చాలా గ్రాండ్గా అయితే ఇస్తున్నాము. సార్ నమస్తే.
సార్.
మీ పేరు సార్?
రమేష్ సార్.
ఏ ఊరు సార్ మీది?
రాయలపేట.
రాయలపేట. సార్, ఈరోజు ఆఫర్స్లో మొబైల్ తీసుకున్నారు, జీరో డౌన్ పేమెంట్లో తీసుకున్నారు.
అవును సార్.
క్రాకర్ బాక్స్ ఇచ్చాము, ఎక్స్ట్రా ఆఫర్స్ కూడా ఇచ్చాము. ఎలా అనిపించింది సార్ ఆఫర్స్?
బాగున్నాయి సార్ అంతా.
బాగున్నాయి సార్. సార్, మీ పేరు సార్?
సహదేవ.
ఏ ఊరు సార్ మీది?
గుండుగల్.
గుండుగల్ సార్. ఆఫర్స్ ఎలా ఉన్నాయి సార్?
బాగుంది.
బాగున్నాయి సార్. హ్యాపీనా సార్?
హ్యాపీ.
మీ ఫ్రెండ్స్ రికమెండ్ చేస్తారు సార్?
ఓకే.
సార్, మీ పేరు?
సుబ్రహ్మణ్యం.
ఏ ఊరు సార్ మీది?
పలమనేరు.
పలమనేరు సార్. మొబైల్ కొనేకే వచ్చారు సార్?
మొబైల్.
సార్, ఆఫర్స్ అన్నీ ఎలా ఉన్నాయి సార్?
బాగున్నాయి.
బాగున్నాయి sir. Happy Diwali sir. Sir, happy Diwali. అంటే హ్యాపీ దివాళీకా. చూడండి, మన స్టోర్లో దీవాళీ ఆఫర్స్ చాలా గ్రాండ్గా అయితే నడుస్తున్నాయి. ఈ మంత్ ఎండింగ్ వరకు ఆఫర్స్ ఉంటాయి. ఈరోజు మనమైతే 100 మందికి 100 క్రాకర్స్ ఇస్తామని కూడా చెప్పాము. చాలామంది వచ్చి తీసుకున్నారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు friends mobilesకి. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి దీవాళీ పండగ శుభాకాంక్షలు. హ్యాపీ దీపావళి.